శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. జీవితంబున నిత్య జపమున చేయవలె శ్రీరామనామము. మరణకాలమునందు ముక్తికి మార్గమగును రామనామము. పాలు మీగడ పంచదారల పక్వమే శ్రీరామనామము. ఎందరో మహానుభావులడెందమాయను శ్రీరామనామము. జీవితంబున నిత్య జపమున చేయవలె శ్రీరామనామము. మరణకాలమునందు ముక్తికి మార్గమగును శ్రీరామనామము. పాలు మీగడ పంచదారల పక్వమే శ్రీరామనామము. ఎందరో మహానుభావులడెందమాయను రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. తుంటరి కామాదులను మంట కలుపునది శ్రీరామనామము. మేరుగిరి శిఖరాగ్రమందున మెరయుచున్నది రామనామము. తుంటరి కామాదులను మంట గలుపునది శ్రీరామనామము. మేరుగిరి శిఖరాగ్రమందున మెరయుచున్నది రామనామము. సిద్ధమూర్తులు మాటి మాటికి చేయునది శ్రీరామనామము. వెంట తిరిగెడి వారికెల్లను కంటి పాపే రామనామము. సిద్ధమూర్తులు మాటి మాటికి చేయునది శ్రీరామనామము. వెంట తిరిగెడి వారికెల్లను కంటి పాపే రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. ముదముతో సద్భక్తి పరులకు మూల మంత్రము రామనామము. కుండలిని భేదించి చూచిన పండు వెన్నెల రామనామము. ముదముతో సద్భక్తి పరులకు మూలమంత్రము రామనామము. కుండలిని భేదించి చూచిన పండు వెన్నెల రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము.